నాకు రోజున ఎవరిని ఉద్దేశించి నేను అంటలేదు, కానీ ఒక ఆమె అంట మైసెట్ తీసిచ్చిందంట మందిరంలో, ఒంగోలు ప్రాంతంలో నుండి మొన్న యూట్యూబ్లో పెట్టారు. మైసెట్ తీసిచ్చింది, బల్లలు తీసిచ్చింది, కుర్చీలు తీసిచ్చింది. ఆ ఇంకోటి ఏంటో ఆ, బయట సువార్తకి వెళ్తారు కదండి, చిన్న ఇదిగా ఉంటుంది, దాన్ని ఏమంటారు, హ్యాండ్ మైక్, అది కూడా తీసిచ్చిందంట. అన్నీ తీసుకొచ్చింది. అన్నీ తీసుకొచ్చి నీ భర్త తాగుతున్నాడు, నువ్వు పోయి గ్లాసు పడితే తప్పుగా అనుకోబాకండి, ఎవరిని ఉద్దేశించింది కాదు. తన భర్త తాగుతున్నాడని చెప్పి నువ్వు పోయి నాకు కొంచెం పోయమంటే నీ ఇవన్నీ తీసిచ్చిన దానికి ఏమైనా నిలువ ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. చక్కగా రాశారు యూట్యూబ్లో. చూడు, దయ దేవుని సేవ చేసే సేవకురాలు తన భర్త త్రాగుబోతైతే నువ్వు తాగుబోతు అవ్వాలని ఉందా? నువ్వు పోయి గ్లాసు సగం పోయమని పడితే నీ భక్తి ఏమైనట్టు? నీ భక్తి అంతా ఏట్లో వేసినట్టు అయిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరిని ఉద్దేశించి నేను అంటలేదు కదా, యూట్యూబ్లో పెట్టిన మాట నీకు చెప్తున్నాను. కాబట్టి అలా ఉండకూడదు మన భక్తి. పరలోకం వైపు ప్రయాణం చేసి దాని మధ్య యోబు భక్తి అలా ఉందా? అన్నీ పోయినప్పటికీ కూడా ఆయన ఇచ్చెను, ఆయన గణపరిచి, ఆయన నామునికే మహిమ కలుగును గాక అని దేవుణ్ణి గణపరిచాడు. ఆ తర్వాత దేవుడు తన భక్తికి మెచ్చి అంతకు డబల్ డబల్ డబల్గా ఇస్తే అప్పుడు యోబు భార్య ఉంటుందో, లేకపోయా ఓకే నువ్వు ఓకే స్తోత్రం చెల్లించమని భలే పాడుతున్నావు పాటలు, నువ్వు ఆడ పాటలు పాడుతూ ఉంటా కూర్చుంటా ఆ యొక్క గొర్రెలు గొర్రెల్ని బర్రెల్ని ఆ దొడ్డి పట్టక సస్తా ఉన్నాయా ఏందో. అంతకుముందు వెయ్యి ఆవులుంటూ రెండు వేలు వచ్చినాయా, ఆ నలభై గొర్రెలు ఉంటే ఎనభై గొర్రెలు వచ్చినాయా, ఐదు వందలు ఉంటేనో వెయ్యి వచ్చినాయి. మళ్ళీ దానికి కూడానా వాటికి దొడ్డి పడతలా ఆ పక్కోళ్ళ కొంపలలో దూరి ఆ వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. ఏందమ్మా మీ యోబు గారు గొర్రెలన్నీ వచ్చి మా ఇళ్లలో దూరుతున్నాయి అంటే నువ్వు లేకవా అక్కడి నుంచి అంటే అక్కడ కూర్చుంటే వచ్చినాయి అన్న సంగతి ఆ మూర్ఖురాలికి ఈనాటికి తెలవకపోయే.